రాజ్యాంగం యొక్క పరిమితులు చెప్పిన టూ థర్డ్స్ మెజారిటీ ఉంటే తప్ప ఈ కాన్స్టిట్యూషన్లో ఈ అమెండ్మెంట్ చేయలేరు. యాభై శాతం పైగా రాష్ట్రాలలో ప్రభుత్వాలు ఆమోదిస్తేనే రాజ్యాంగం ఇదవుతుంది. అందుకే వాళ్ళు ఎనిమిది రాష్ట్రాలల్లో ప్రతిపక్షాలు ఎన్నుకున్న ప్రభుత్వాలను కూలగొట్టిరు. ఇప్పుడు నాలుగు వందల సీట్లు గెలవాలని అన్ని రకాల దుర్వినియోగాలకు పాల్పడుతున్నారు. గతంలో ఏ రోజు కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా వాజ్పేయి గారికి నూట ఎనభై రెండు సీట్లు మాత్రమే ఉండే. ఏ రోజు కూడా వాళ్ళకి సింపుల్ మెజారిటీ కూడా లేదు. ఇతర కూటముల మీద ఆధారపడి దేశంలో రెండు మూడు రాష్ట్రాలలోనే ప్రభుత్వాలు ఉన్నాయి ఆ రోజు. కాబట్టి ఆ రోజు వీళ్ళు అనుకున్న ఆ ఆలోచనను అమలు చేయడానికి రాజ్యాంగమైన పరిమితులు అడ్డుపడ్డాయి. ఈ రోజు అవన్నీ దాటుకుంటూ దాటుకుంటూ వచ్చి ఇంకెట్లయినా చేయాల్సిందే, ఈ విధానాన్ని అమలు చేయాల్సిందే, అందుకే నాలుగు వందల సీట్లు కావాలని అన్ని అరాచకాలు అభ్యర్థులను భయపెట్టించి ఉపసంహరించ చేసుకొని ఏకగ్రీవం ఎన్నికలు చేసుకుంటారు. ఈ కాలంలో ఈ దేశంలో వార్డు మెంబర్ కూడా ఏకగ్రీవం అవడం అంత ఆషామాషి కాదు. ఇద్దరిద్దరు ఎంపీలు ఏకగ్రీవంగా ఒత్తిడి తీసుకొచ్చి బీజేపీ వాళ్ళు అవుతున్నారు అంటే ఏం జరుగుతుంది ఈ దేశంలో మీరు ఆలోచన చేయండి.
नीलम जी, आपने कहा कि आप पहली बार मुख्यमंत्री बने हैं, वो दिग्गज नेता है, क्या संकेत देना चाह रहे हैं आप यहाँ से उन तक, और खासकर जो आप ये इस तरीके के जो आपने चौंकी प्रूफ दिखाए हैं, इससे क्या कहना चाह रहे हैं? क्या सच में आपको लगता है कि आपको डराने की कोशिश की जा रही है?
मैं साफ साफ ये कहना चाहता हूँ, इस देश का प्रधानमंत्री, गृह मंत्री बहुत बड़ा जिम्मेदारी आदमी है, देश को चलाने वाले नेता लोग हैं। क्योंकि तेरह साल मुख्यमंत्री था नरेंद्र मोदी जी और दस साल प्रधानमंत्री, गृह मंत्री भी बहुत सारे सालों से राजनीति में है। तो ये लोग ऐसा आदत हो गई कि हर किसी को हम डरा सकते, धमका सकते, हम चुनाव जीतने के लिए हम सब कुछ कर सकते। मैं ये बात साफ कहना चाहता हूँ, उन लोग ये सोच रहे कि ये बच्चा परसों मुख्यमंत्री बने, चाहे तो दिल्ली पुलिस को भेज दिए तो डर कर ये कुछ मामला नहीं उठाने वाले, आरक्षण के बारे में ये नहीं बोलना है। ये आरक्षण हम दिए, ये संविधान हम दिए, ये संविधान बचाने का, आरक्षण को आगे ले जाने का जिम्मेदारी हमारे ऊपर है। तो जिम्मेदारी से ज्यादा कोई जिम्मेदारी मेरे लिए नहीं है। मैं किसी के लिए, कि आपको तो पता है हम किसी को डरते या नहीं डरते, पुलिस या जेल से हम डराए नहीं तो वो वो सोचदार को हराए नहीं हराए आपको पता है। तो इसीलिए मैं बात साफ कहना चाहता हूँ, भाई आप बड़े जिम्मेदारी में बैठा हुआ है तो बड़े जिम्मेदारी से जवाब दो। किसी को डरा के धमकाने से कोई कुछ फायदा नहीं है।
आपको डराने की क्या जरूरत पड़ी अगर मैं
ये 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 सब सारे एविडेंसेस बाहर नहीं बोलना, इतना ही है उन लोगों का मकसद। और क्या, अभी अभी उन लोगों को दिक्कत यह आ गई कि पूरा देश सोच रहे, दलित, आदिवासी, ओबीसी सब लोग आज सोचने में लग गए, अरे भाई आगे अगर भारतीय जनता पार्टी का हम वोट दिए तो S C S T reservation and O B C reservation निकालने वाले, संविधान को बदलने वाले, तो ये नुकसान सीधा सीधा उनके घर को पहुंच रहा है। अभी चुनाव में वेलफेयर एंड डेवलपमेंट के बारे में कोई चर्चा नहीं है।
మీరేమో రిజర్వేషన్లు కావాలా, రిజర్వేషన్లు వద్దా అనే అంశమే ఎన్నికల ఎజెండా అంటున్నారు. కిషన్ రెడ్డి ఈ క్వశ్చన్ కూడా ఇద్దాం మాట్లాడుతున్నారు. ఇండియా కూటమి, ఇండియా ఆలోచనలకి ఇటలీ ఆలోచనలకి మధ్య యుద్ధం ఈ ఎన్నికల్లో అంటున్నారు.
ఇప్పుడు పాపం కిషన్ రెడ్డి ఏం మాట్లాడాలనో ఏం చెప్పాలనో తెలియక బాధపడుతున్నాడు. నేను ఆ రోజే చెప్పిన, ఈస్ట్ ఇండియా కంపెనీ మొట్టమొదట సూరత్కు వచ్చింది, సముద్రం పక్కన సంసారం మొదలుపెట్టి దేశాన్ని ఆక్రమించుకున్నది. ఈరోజు అదాని ప్రధాని ఇద్దరు సూరత్ నుంచే బయలుదేరిండ్రు, ఈ దేశాన్ని తమ కబంధ హస్తాలలో పెట్టుకొని పాలించాలని. ఈరోజు కార్పొరేట్ సెక్టర్ కోసమే ఈ రిజర్వేషన్ అబాలిష్ చేయాలనుకుంటున్నారు. నేను సూటిగా కిషన్ రెడ్డి గారిని అడుగుతున్నా, కేంద్ర ప్రభుత్వంలో ముప్పై లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, ఈ పది సంవత్సరాలు భర్తీ చేయలేదు. ఒకవేళ ఈ ముప్పై లక్షల కేంద్ర ప్రభుత్వ ఖాళీలను భర్తీ చేసినుంటే ఇందులో పదిహేను లక్షలు స్ట్రైట్గా జనరల్ మెరిట్ వచ్చే వాళ్ళని వదిలేస్తే పదిహేను లక్షలు ఎస్సీ ఎస్టీ ఓబీసీ వెల్ ఎడ్యుకేటెడ్కి ఉద్యోగాలు వచ్చి ఉండేటివి. అంటే తద్వారా మీరు ఆ రిజర్వేషన్లను అట్లా అన్యాయం చేసిండ్రు. రెండవది, బిఎస్ఎన్ఎల్, ఎల్ఐసి, రైల్వేస్, ఎయిర్పోర్ట్ అన్ని నేషనల్ కంపెనీస్ నవరత్నాస్ అమ్మడం వల్ల ప్రభుత్వ ఉద్యోగాలు దొరకడం లేదు, అవన్నీ ప్రైవేటైజ్ అయిపోయినాయి ఈరోజు. సో ప్రభుత్వ రంగ సంస్థల్ని ఏర్పాటు చేసి అరవై లక్షల కోట్ల రూపాయల ఆ మొత్తం ఆస్తులను సృష్టించి అందులో రిజర్వేషన్లు అమలు చేసి ఉద్యోగ నియామకాలు కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. ఇవాళ వాటన్నిటిని అమ్మడం ద్వారా ఈ దేశంలో ఉండే ఎస్సీ ఎస్టీ ఓబీసీలకే ఎక్కువ నష్టము. అవన్నీ కార్పొరేట్ కంపెనీల చేతులకు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు రిజర్వ్ ఫస్ట్ కార్పొరేట్ కంపెనీకి ఒక సంస్థ పోయిందంటే ఫస్ట్ రిజర్వేషన్లను తీసేస్తారు.
Sir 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 fake media సృష్టిలో మీరే మొదటి ముద్దాయి, మీరు జై జైలు కుక్కలు లెక్క పెట్టక తప్పదని కిషన్ రెడ్డి మాట్లాడారు.
ఇప్పుడు కిషన్ రెడ్డి పోకిరి మాటలకి ఏముంటుంది? ముఖ్యమంత్రి ఎవడైనా ఫేక్ వీడియోలు తయారు చేస్తాడా? బుర్రుండే మాట్లాడుతుర్రా ఎవరైనా? నేను ఇంత నిర్దిష్టంగా నేనే కూర్చొని మాట్లాడుతున్నా, నేను మాట్లాడిన వీడియోలే మీరు లైవ్ వేసుకుంటుర్రు, వాళ్ళు రిజర్వేషన్లు రద్దు చేస్తామని ఇంకా ఫేక్ తయారు చేయాల్సిన అవసరం నాకేముంది? ఏమన్నా అంటే కొంచెం com common sense logic apply చేయండి. నేను ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టి బహిరంగ సభలల్లో yes Bharatiya Janata Party R S రిజర్వేషన్లు రద్దు చేస్తుందని నేను చెప్తున్నా, ఇంకా మళ్ళీ ఫేక్ వీడియో ఎందుకే?
సార్, మీరు జస్టిస్ కమిషన్ రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పాటు చేసింది, రెండు వేల రెండులో రిపోర్ట్ ఇచ్చింది అంటున్నారు.
सर, आप ओपनली बता रहे हैं सर, आप ओपनली बता रहे हैं।
రెండు వేల నాలుగు తర్వాత పదేళ్ల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఆ రిపోర్ట్ మీ దగ్గరికి ఎందుకు రాలేదు?
అందుకనే మేము వచ్చినాం కాబట్టి అది అమలు జరగలేదు, ఆపిపెట్టినాము. మేము వచ్చినాం కాబట్టి రిజర్వేషన్లు రద్దు కాలేదు. రెండు వేల నాలుగులో నిజంగానే బీజేపీ గవర్నమెంట్ మళ్ళీ వచ్చినుంటే ఇవన్నీ వ్యవహారాలు చేసేటోళ్ళు. ఈయన వచ్చిన తర్వాత చాలా విషయాలు చేసిండు. ఇప్పుడు అందుకే ఎప్పుడు కూడా బీజేపీ కానీ జనతా పార్టీ కానీ ఎందుకు చేయలేదంటే వాళ్ళకి ఏ రోజు కూడా అబ్సల్యూట్ మెజారిటీ లేదు.
కూటముల కుంపటిలో వాళ్ళకి చేయడానికి అవకాశం రాలే. ఈరోజు నాలుగు వందల సీట్లు వస్తే చేసేద్దామని ఎనిమిది రాష్ట్రాలలో రాష్ట్ర ప్రభుత్వాలను కూల్చేసి వాళ్ళ ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకున్నారు. సో ఈరోజు వాళ్ళు క్రిస్టల్ క్లియర్గా సింగిల్ పాయింట్ ఎజెండాగా ముందుకెళ్తుండ్రు. రాజ్యాంగాన్ని సవరించాలి, రిజర్వేషన్లను రద్దు చేయాలి, ఇది ఒక్కటే ఎజెండా.
బీజేపీకి ఏ మేరకు నష్టం అవుతుంది ఈ రిజర్వేషన్ల ప్రభావంతో? బీజేపీకి ఏ మేరకు నష్టం అవుతుంది?
అది మీరు చెప్పాలి, నాకైతే తెలుస్తుంది. ప్రజలకు నష్టమవుతుంది, దళితులకు, గిరిజనులకు, బలహీన వర్గాలకు హండ్రెడ్ పర్సెంట్ నష్టమవుతుంది.
సార్,
जैसा आप बोल रहे हैं सर,
రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ ఆర్ఆర్ ట్యాక్స్ అమలు అవుతుంది, ఆర్ఆర్ ట్యాక్స్ చేస్తారని చెప్పి నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. మరో మాట అన్నారు, మేము భయపెడితే భయపడమని చెప్పన్నారు. ఆల్రెడీ కేసు రిజిస్టర్ చేశారు, ఢిల్లీ పోలీసులు కూడా పంపుతారన్నారు. ఒక ఇటువంటి సిచ్యువేషన్ లో ఎన్నికలు సమీపిస్తా ఉన్నాయి, మిమ్మల్ని అరెస్ట్ చేసినా చేసే అవకాశం ఉండొచ్చు ఒక అడుగు దూరం సిచ్యువేషన్ ఎట్లా ఉంది?
పంపిరు, వచ్చారు, ఇక్కడనే ఉండరు. ఎట్లుంటుందే ఎదుర్కొంటా. నేను అదే చెప్పిన, ఒక ఆయనకు అనుభవం ఉంది, పదేళ్ళు గట్లనే చూసిండు కదా, ఆయనను అడుగురు అని చెప్తాను. ఆయన కన్సల్టెంట్గా పెట్టుకోండి అని సజెషన్ చేస్తున్న వాళ్ళకు ఇట్లనే బెదిరిస్తే ఏమైతే చివరికి ప్రజలు ఏం తీర్పిస్తారు తెలంగాణ ప్రజలు? ఇది నా మీద దాడి కాదు, తెలంగాణ ప్రజల మీద దాడి, దళితులు గిరిజనుల మీద దాడి. నేనేం నా సొంత ఎజెండా లేదు, నా సొంత మేనిఫెస్టో లేదు. నేను దళితుల గిరిజనులకు ఓబీసీలకు రిజర్వేషన్లు ఉండాలి, పెంచాలి అంటున్నా. అట్లా మాట్లాడితే నిన్ను లోపలేస్తామని మోడీ, అమిత్ షా గారు అంటున్నారు. మీరు ఎటువైపు నిలబడతారో మీరు ఆలోచన చేసుకొని నిలబడి ఉండ్రి.
जैसा आप बोल रहे हैं सर ओपनली कि S C S T O B C reservation रद्द किया जाएगा अगर बीजेपी पावर में आती है तो, मोहन भागवत ने भी स्टेटमेंट दिया है कि ऐसा नहीं होगा और अमित शाह ने भी कहा है कि नहीं होगा। इसके साथ साथ सर एन डी ए में जो टी डी पी पार्टी है वो कह रहे हैं कि चार परसेंट रिजर्वेशन मुस्लिम्स के लिए सही है और इसको कंटिन्यू होना चाहिए। और एक चीज सर, ये रिलीजन के हिसाब से रिजर्वेशन नहीं दिया गया है ये आप बोल रहे हैं सर, लेकिन भारतीय जनता पार्टी बोल रही है कि ये रिलीजन के हिसाब से ही दिया गया है।
वो झूठ बोलने में यूनिवर्सिटी लगा है। वो यूनिवर्सिटी में जो जो विद्यार्थी पास होकर डॉक्टरेट लेकर निकलते, उसमें वाइस चांसलर है नरेंद्र मोदी जी, रजिस्ट्रार है अमित शाह भाई, और बाकी के लोग लेक्चरर्स है, कुछ स्टूडेंट्स है। ये व्हाट्सएप यूनिवर्सिटी देखना बंद कर दो, क्योंकि अपने सामने नरेंद्र मोदी जी सीधा सीधा कह दिया कि, और अमित शाह अमित भाई ने चेवल्ला में कह दिया है कि मुस्लिम रिजर्वेशन हम हटा देंगे, कर्नाटक में बोल दिए। आप बोल रहे चंद्रबाबू नायडू जी हम लागू करने वाले फोर परसेंट मुस्लिम रिजर्वेशन। अब इसमें दो अंतर, आंध्र प्रदेश के भारतीय जनता पार्टी नेता लोग बोलना है, इसके जवाब वो लोग देना है। वो लोग साफ कह रहे, साफ हमला कर रहे संविधान के ऊपर, संविधान को बचाने का जिम्मेदार हम लिए, रिजर्वेशन बचाने का जिम्मेदार हम लिए। तो मैं इतना इतना आधार दिया हुआ हूं, अभी इसके जवाब दो बोलो। आज मैं नरेंद्र मोदी जी, अमित भाई से मैं एक ही सवाल कहना चाहता हूं, बार बार आप तेलंगाना आ रहे, जस्टिस वेंकटाचल कमीशन के ऊपर आपका सोच क्या है?
वाजपेयी जी जो two thousand February twenty two years constituted Justice Venkatachaliah Commission, इसके बारे में आप क्या कहना चाह रहा है? तो सौ बकना एक लिखना बोल के बड़े लोग बोले, बांटने का लगे लिखने का लगे, लिखने का आधार मैं आपको दे रहा हूं। ये जो लिखे सो ये लिख, जो लिख कर दिए, इसके बारे में अभी भारतीय जनता पार्टी जवाब देना इस देश को, इस जनता को।
सर इसी क्वेश्चन सर इसी क्वेश्चन का पार्ट है, इसी क्वेश्चन का एक पार्ट है।
మోడీ మెదక్ మోడీ సందర్భంగా మోడీ
कल नरेंद्र मोदी जी ने कहा कि जो एस सी, एस टी और ओ बी सी का रिजर्वेशन है, कांग्रेस ने उसका हिस्सा लूट के मुसलमानों को दे दिया और मैं कसम खाता हूं कि मैं जब तक जिंदा हूं वो वो मुसलमानों का रिजर्वेशन खत्म करके ही रहूंगा। आपका क्या टेक है? आप क्योंकि कहते हैं कि आरक्षण को बचाने की जिम्मेदारी कांग्रेस की है, तो क्या वाकई में कांग्रेस ने एस सी, एस टी और ओ बी सी का हिस्सा काट के मुस्लिम मुस्लिम को नहीं दे दिया?
संजय जी, इतना झूठ है, दस साल से दस साल पहले हम लोग रिजर्वेशन दिया हुआ है, किसी का काट के किसी को दिया हम लोग? आज आज भी हम क्या कह रहे हैं, हम पूरा ओबीसी के जनता जितना भागीदार उतना ही हिस्सादार। हम लोग साफ कह चुके, हम ओबीसी सेंसस करने के बाद हम रिजर्वेशन और बढ़ाएंगे। हम साफ कह रहे हैं, हमारे एजेंडा में लगा है। मोदी जी जो झूठ बात कहने के लिए कोशिश करे, कहां से आया वो सोच? अगर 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 दस साल आप थे, अब अगर हम लोग कुछ गलत किए तो लोकसभा में क्यों नहीं उठाए मुद्दा को? अभी आके यहां पर भाषण क्यों दे रहे भाई? आप आप ही मुख्य प्रधानमंत्री है, गृह मंत्री अमित भाई है, तो सब मिलकर आप आपके कैबिनेट में लगा के हम क्या गलती किए पूरा निकाल दो। तो गलत झूठे बात ये व्हाट्सएप यूनिवर्सिटी में आदत हो गए कांग्रेस के खिलाफ बोलने का। तो ऐसे बातों से कुछ फायदा नहीं है, लोग लोग इन लोगों को मानने वाले नहीं है।
ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎందుకు తెచ్చినారు sir? Bharatiya Janata Party E W S reservation పది పర్సెంట్ ఎందుకు తెచ్చినట్టు తీసేద్దామని.
వాళ్ళు ఏ ఎలక్షన్కు ఆ ఎలక్షన్కు ఏ ఆలోచన కావాలనో ఆలోచన చేస్తారు. అప్పటికాటికి తాత్కాలికమైన లబ్ధి కోసం రాజకీయ ఫిరాయింపులు తప్పని ఒకరోజు మాట్లాడినరు. ఈ రోజు ఫిరాయింపులు లేకుండా ఏ రోజైనా వాళ్ళ డే తెల్లారుతుందా?
సీఎం గారు
మెదక్ వచ్చిన సందర్భంగా నరేంద్ర మోడీ ఒక మాట చెప్పారు.
సీఎం గారు సీఎం గారు బీబీసీ బీబీసీ గవర్నమెంట్ లో మండల్ కమిషన్ ప్రవేశపెట్టినప్పుడు, మండల్ కమిషన్ దేశవ్యాప్తంగా దాని మీద తీవ్ర వ్యతిరేకత వచ్చినప్పుడు, దాన్ని వెనక్కి తీసుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎందుకు వ్యతిరేకించలేదు? ఇప్పుడు రిజర్వేషన్ల గురించి ఇంత అడుగుతున్న కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఎందుకు వ్యతిరేకించలేదు? ఇంకొకటి, రివ్యూ అనేది రాజ్యాంగంలో పదేళ్ల తర్వాత చేయాలని రాజ్యాంగాన్ని ధర్మగ్రంథంగా మీరు భావించినప్పుడు దాని ప్రకారం ఎందుకు రివ్యూ చేయకూడదని అడుగుతున్నారు.
ఇప్పుడు నేను బీజేపీ వాళ్ళు ఏం అడుగుతున్నారని కాదు, రిజర్వేషన్ ఎందుకు రద్దు చేయాలంటున్నారో దానికి సమాధానం చెప్పమంటున్నారు. వాళ్ళ అధికారంలో వాళ్ళు మమ్మల్ని అడిగేది ఏంది? వాళ్ళ చేతుల్లోనే అధికారం ఉంది. అడిగే బాధ్యత ప్రతిపక్షాంది, చెప్పే బాధ్యత పాలక పక్షాంది. వాళ్ళు చేస్తున్న తప్పులు మేము లేవనెత్తున్నాం, దాని మీద జవాబు చెప్పమను.
రాజ్యాంగాన్ని అనుసరిస్తూ చేయాలా లేదా?
మోడీ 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 మీరు
సుమిత్రా మహాజన్ ది బోర్డు చేశారు కదా పార్లమెంట్ రాజ్యసభలో, దాని గురించి అది.
అవును, ఆమెని ఆమె స్పీకర్ గుండి చేసింది అంటున్నా. ఇప్పుడు నిర్ణయం చేయాల్సింది నరేంద్ర మోడీ గారు, ఆయన్నే ప్రధానమంత్రికి దేశానికి. దిగిపోయిందా? దిగిపోతే మేము జవాబు చెప్తాం. ఆయన దిగిపోమని మేము వచ్చి కూర్చున్నాక నువ్వు చెప్పే అడిగే ప్రశ్నలకు అన్నిటికీ సమాధానం చెప్తాం.
కర్ణాటకలో కాంగ్రెస్ రాగానే నాలుగు శాతం రిజర్వేషన్ మైనారిటీలకు ఇచ్చింది, ఓబీసీలకు నష్టం జరిగింది. గతంలో కూడా ఆంధ్రప్రదేశ్లో ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వడం వల్ల ఓబీసీలకు నష్టం జరిగింది. ఇప్పుడు అదే దాన్నే మేము న్యాయం చేస్తాం మళ్ళీ అని అంటున్నారు.
తప్పు అని నేను చెప్తున్నా, వారు మాట్లాడుతున్న తప్పు తప్పుడు ప్రచారము. ఎవరిది తగ్గించి ఇవ్వలేదు, వాళ్ళకి అదనంగా ఇచ్చిండ్రు, వాళ్ళని కూడా బీసీఈ గ్రూప్లో చేర్చిండ్రు. అది మత ప్రాతిపదికన ఇచ్చిన రిజర్వేషన్ కాదు, వాళ్ళ ఇంటర్ప్రిటేషన్ అట్లున్నది. వాళ్ళు దాన్ని వాళ్ళకి కావాల్సినట్టు అనుకూలంగా మార్చుకొని మాట్లాడుతున్నారు. జనాభాను లెక్కగట్టి జనాభా ప్రాతిపదికన మేము రిజర్వేషన్లు పెంచుతామని చెప్తున్నాము. మేము అందుకే బీసీ జనాభాను లెక్కించమని ఆదేశాలు ఇచ్చినాము. బీహార్లో మేము లెక్క పెట్టినాము, రాజస్థాన్లో మేము లెక్క పెట్టినాము, తెలంగాణలో మేము ఆదేశాలు ఇచ్చినాము. ఎక్కడెక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు మా ఉన్నాయో అన్ని దగ్గరలో మేము ఆదేశాలు ఇస్తున్నాము. కేంద్రంలో అధికారంకి వచ్చిన తర్వాత ఈ రిజర్వేషన్లు పెంచేది కూడా మేము అమలు చేస్తాము.
ఇది కులాల మధ్య చిచ్చు లేపడానికే కుట్రకు తెరలేపుతున్నారు.
ఇప్పుడు ఇప్పుడు ఎవరిని వాళ్ళని గుర్తించడానికి చేస్తున్న ప్రయత్నము. కులాల మధ్యలో చిచ్చు అనుకుంటే నరేంద్ర మోడీ గారు నేను బీసీ లీడర్ని అని చెప్తున్నాడు. ఆయన ఆర్టిఫిషియల్ బీసీ, కన్వర్టెడ్ బీసీ, మీకు తెలుసు కదా. నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి కాకముందు వాళ్ళు ఫార్వర్డ్ కాస్ట్. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన సామాజిక వర్గాన్ని తీసుకొచ్చి బీసీలో కలిపిండు. నరేంద్ర మోడీ గారు కన్వర్టెడ్ బీసీ కాబట్టి ఆయనకు బీసీల పట్ల ప్రేమ లేదు. ఈ కన్వర్షన్స్తో కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆయనకు అవసరమైనప్పుడు ఆ కార్డు తీస్తాడు. My Sabse Bada BC నేతా who, my BC హేనా ఇసీలియే కాంగ్రెస్ పార్టీ మేరకు సతారే, ఇట్లాంటి స్టేట్మెంట్లు అన్నీ ఆయన ఇస్తుంటాడు. ఆయన మీరు ఇన్ని అడుగుతారు, నేను ఒకటే ప్రశ్న లాస్ట్కి చెప్పి, ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఎలక్షన్ల ముందర మన్మోహన్ సింగ్ పాకిస్తాన్తో కలిసి నన్ను హత్య చేయడానికి కుట్ర చేసిన స్టేట్మెంట్ ఇచ్చిండా? ఐదు సంవత్సరాలు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్న వ్యక్తి పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా పనిచేసిన మన్మోహన్ సింగ్ గారి మీద పాకిస్తాన్తో కలిసి నరేంద్ర మోడీ గారిని హత్య చేయడానికి కుట్ర చేసిండు, సుపారీ ఇచ్చిండు అని ఆరోపణ చేసిండు. ఇంతకంటే పచ్చి అబద్ధం ఈ భూ ప్రపంచం మీద ఏమన్నా ఉంటుందా? అయినా మీరు ఇంకా నరేంద్ర మోడీ గారు చెప్పేటివన్నీ మొత్తం ఏమంటారు, ఇంకా అంతకంటే సత్యహరిచంద్రుడే లేడన్నట్టుగా మీరు మాట్లాడడము, దీన్ని బట్టి మీరు కూడా అర్థం చేసుకోండి. ధన్యవాదాలు.
ఢిల్లీ ఢిల్లీ పోలీసులు నోటీస్ ఇచ్చారు కాబట్టి విచారణ
तुम्हारे डे ड्रीमर से रिकॉर्ड ब्रेकर बनने की जर्नी इजी नहीं थी। जब चार साल में कूद के बास्केट करना चाहते थे तो मैंने दिया Gritzo super milk height plus, जिसमें है three X protein, extra calcium, ashwagandha और कोलोस्ट्रम, ताकि बास्केट में दो इंच कम न रह जाए। फिर आठ साल में दूर से बास्केट करना था तो Gritzo super milk eight to twelve years weight plus, जिसमें है M C T oil and pre and probiotics, ताकि बास्केट की दूरी मेरे चैम्प को जीतने से ना रोके। और आज तेरह साल में सपना किसी से आगे बढ़ने का नहीं, टीम को साथ में जोड़ने का है। इसलिए Gritzo super milk thirteen plus allrounder के पर्सनलाइज्ड न्यूट्रिएंट्स, जो टीनेज के इस इंपॉर्टेंट फेज में हर बच्चे को बनाए champion. Gritzo, for every child, for every dream.